అంటే దీన్ని ప్రభుత్వం ఎందుకు టేక్ ఓవర్ చేయాలి?
ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం ఈ రోజు కూడా ఉద్దర ఫ్రీలు ఇచ్చి ఆధారపడి అది ఓట్ల తిప్పలు, వాళ్ళ తిప్పలు వాళ్ళు ఏమైనా పడతారు ప్రజలు.
అవును. అవును.
దీనివల్ల ప్రజలు సోమరులు కావడం తప్ప ఏం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఈ రోజు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా పెళ్ళిళ్ళలో జనాల్లో కనపడము, రోడ్డు వేస్తే కూడా మేము మా ఆ సందులో రోడ్డు వేస్తే కూడా మేము అభివృద్ధి చేసినామని చెప్పుకుంటాం.
అవును. అవును. అవును.
అది కాదు నిజంగా అభివృద్ధి. ఇప్పుడు వీడు సొంతంగా బతకడానికి, సొంతంగా ఉద్యోగాలు సంపాదించుకోవడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తే సక్సెస్ఫుల్ నాయకులు అవుతారు.
కరెక్ట్.
ఇప్పుడు ఇది వీళ్ళు వీళ్ళందరికీ నువ్వు ఎక్కడనో వాళ్ళకు ఎత్తుక్కుంటూ పోవాల్సిన పనిలే, లక్షల మందితో మీటింగ్ పెట్టాల్సిన పనిలే.
హ్మ్.
ఇంకొకటి, ఇప్పుడు పొదుపు గ్రూపులు ఉన్నాయి, డ్వాక్రా గ్రూపులు. అవి ఫస్ట్ ఒకరి ఆలోచనలోనే వచ్చినాయి.
హ్మ్.
అప్పుడు ముఖ్యమంత్రి దాన్ని టేక్ ఓవర్ చేయడం వల్ల ఇప్పుడు కోట్లాది మహిళలు ఖచ్చితంగా ఖచ్చితంగా లబ్ధి పొందుతున్నారు.
అవును. మహిళలకు ఎంత లబ్ధి. ఆ! బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా.
ఎంతో కొంత స్థాయిలో లబ్ధి పొందుతున్నారు.
లేదు.
ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీ కూడా మొదట ఒక్కరి ఆలోచన నుంచే వచ్చింది. అది ముఖ్యమంత్రి టేక్ ఓవర్ చేసి చేయడం వల్ల ఇప్పుడు బీదలంతా ఈ ఆరోగ్యం గురించి దిగులు లేకుండా ఎంతో కొంత ప్రభుత్వం నుంచి సహాయం వస్తుంది, సక్సెస్ఫుల్.
అవును.
అది కూడా ఇది ఒక ఐడియా. ఈ ఐడియాను డెవలప్ చేసి ఈ లక్షలాది మందికి మంచి చేస్తే ప్రభుత్వానికి మంచే జరుగుతుంది కదా.
అవును. అవును. హ్మ్. సో, ప్రఖ్యాత ఇంజనీర్ ప్రఖ్యాత ఇంజనీర్ కన్నయ్య నాయుడు గారిని స్ఫూర్తి అన్నారు. ఎట్లా?
ఇప్పుడు మొన్న ఆంధ్రప్రదేశ్లో ఒక డ్యామ్ లాస్ట్ ఇయర్ వరదలకి ఒక గేటు కొట్టుకొని పోయింది.
హ్మ్.
కొట్టుకొని పోతే టోటల్ జలాశయం ఖాళీ అయ్యే పరిస్థితి.
ఆ! ఆ!
ఇప్పుడు దాంట్లో ఉండే అరవై డెబ్బై ఎనభై టీఎంసీలు నీళ్లు పోతే ప్రజలకు ఎట్లా, వేల మంది రైతులు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి, వేలు లక్షల మంది రైతులు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి.
ఆ! అవును. అవును.
అప్పుడు ప్రభుత్వము దాని నిపుణుణ్ణి కన్నయ్య సార్ను ఎత్తుక్కుంటూ పోయి ఆయన తీసుకొని వచ్చి రిపేర్ చేయించింది. సారు వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు.
అబ్బా!
అలాంటి వ్యక్తి వచ్చి స్టాప్ లాక్ తయారు చేసి దాన్ని మూసేపిచ్చి మొత్తం వాటర్లో ఎనభై శాతం కింద డౌన్ అయ్యి వేస్ట్ కాకుండా కాపాడగలిగినాడు. డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో కన్నయ్య కుమార్ సారు కాపాడగలిగినాడు.
ఆ!
సో ఆరోగ్యం సరిగా లేని సారు ఆ పని చేయగలిగినాడు, ఆయన నిపుణుడు. అట్లే ఇప్పుడు మనము దీంట్లో అన్ని వృత్తుల్లో ఇన్వాల్వ్ చేస్తున్నాం. అన్ని వృత్తుల్లో ఇప్పుడు అరవై అరవై రెండేళ్లకు రిటైర్డ్ అవుతారు.
అవును.
రిటైర్డ్ అయ్యి ఏదో వాళ్ళు ఊరికే తిని తొంగుంటే చాలనే టైప్లో వాళ్ళ జీవనం కొనసాగిస్తుంటారు. ఏదంటే పిల్లల దగ్గర ఉంటే చాలని.
అవును.
వీళ్ళల్లో వివిధ వృత్తుల్లో వివిధ అధికారులు కన్నయ్య సార్ లాంటి మేధావులు ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు, వేల సంఖ్యలో ఉన్నారు.
వంద శాతం. <clears throat> ఎన్ని అనుభవాలుంటే ఆ వయసుకొస్తారన్న. ఆ!
వాళ్ళ అనుభవాలు ఈ ప్రాజెక్ట్లో involve చేసి ఈ ఈ వివిధ
<clears throat> హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరి అనుభవాలు దీంట్లో ఇన్వాల్వ్ చేసి దీంట్లో వాళ్ళ బుర్రను పెట్టడం వల్ల ఈ మోడల్ ప్రాజెక్టు, ఈ ఫ్యాక్టరీలు కావచ్చు, ఇవన్నీ ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
ఓకే.
వస్తువులు మనం దిగుమతి చేసుకునే వస్తువులు ఇక్కడ తయారు చే చేయగలము, చేయబోతున్నాము కూడా.
ఓకే.
ఇంకొకటి, ఇప్పుడు దీన్ని ఎట్లా ఎవరు మెయింటైన్ చేస్తారనే ప్రశ్నే వచ్చింది అనుకో.
అవును. అవును. అవును.
ఇది ఎవరు ఇప్పుడు ఇప్పుడు చేసిన వీళ్ళిద్దరు ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు.
అవును.
దీ దీడికి వచ్చి ఇప్పుడు పారిశ్రామికవేత్త కూడా ఇప్పుడు టాటాలు, బిర్లాలు, అంబానీలు, ఆదానీలు వాళ్ళు వచ్చే మీద పనిచేయరు.
అంతే గదా!
వాళ్ళు ఒక వ్యవస్థ సృష్టించింటారు.
అవును.
అట్లే ఇక్కడ కూడా సృష్టించబడుతుంది. ఇప్పుడు రిటైర్డ్ అయిన మేధావులైన ఉద్యోగులు, సైంటిస్టులు, ఇంజనీర్లు, ఇప్పుడు ఎన్ఆర్ఐ తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళ పిల్లలు ఎక్కడో ఉంటారు. వీళ్ళు ఊరికే ఒక త్రీ బెడ్రూమ్ ఫ్లాట్లోనో ఒక ఇంట్లోనో లేదంటే గిన డబ్బులు ఇచ్చి మామూలుగా ఉండే అవి హోమ్స్ ఉంటాయి కదా, ఆ హోమ్స్లో వాళ్ళ లైఫ్ కొనసాగిస్తుంటారు.
అవును. అవును.
వీళ్ళు కాక పిల్లలు లేని తల్లిదండ్రులు, వాళ్ళందరి దగ్గర ఎంతో కొంత డబ్బు ఉంటుంది.
హ్మ్.
కానీ ఊరికే వాళ్ళ మనుగడ అయితే వాళ్ళ తెలివితేటలు అందు నిష్ప్రయోజనం అయిపోతూ ఇంతవరకు అరవై అరవై రెండు ఏళ్ళకే రిటైర్మెంట్ వయసులో ఊరికే బతికితే చాలనే టైప్లో ఉన్నారు.
అవును. అవును. అవును.
వాళ్ళందరినీ దీంట్లో ఇన్వాల్వ్ చేయడం వల్ల ఒక ఆత్మతృప్తి, అద్భుతంగా వాళ్ళు ముందుకు పోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ ఈ విషయంలో ఖచ్చితంగా అలాంటి వాళ్ళందరినీ తీసుకొని ముందుకు పోవచ్చు.
సూపర్. అయితే ఇప్పుడు మీరన్నారు అన్ని వర్గాల ప్రజలకు ఇవ్వాలి అన్నారు. అంటే డాక్టర్లు, పోలీసులు ఇలాంటి వాళ్ళకి కూడా ఇవ్వాలా?
అంటే ఇప్పుడు
రాయితీలతో ల్యాండ్స్. వాళ్ళకి బోలెడంత డబ్బుంటదిగా వాళ్ళందరి దగ్గర.
ఇంకొకటి ఏంటంటే డాక్టర్ అంటే, పోలీస్ అంటే, లాయర్లు అంటే వీళ్ళ వీళ్ళ మీద ఏముందంటే చెడు దృష్టి ఉంటుంది.
అవును.
ఏ వీళ్ళు సమాజాన్ని దోచుకుంటుంటారని కాదు.
యెస్. అవును.
ఇప్పుడు దానిలో కొద్దిమంది వ్యక్తులు చెడ్డోళ్ళు ఉంటారు. అది డాక్టర్ కావచ్చు, పోలీస్ కావచ్చు, లాయర్ కావచ్చు, వ్యక్తులు చెడ్డోళ్ళు ఉంటారు కానీ వ్యవస్థ అంతా చెడ్డోళ్ళు ఉంటారు.
అవును.
నా నా మన జర్నలిస్ట్ ప్రయాణంలో నా ఈ అరవై ఏళ్ళ వయసులో అద్భుతమైన పోలీస్ ఆఫీసర్లను చూశాను, అద్భుతమైన డాక్టర్లను చూశాను.
హ్మ్.
వాళ్ళందరూ లేకపోతే మనం వ్యవస్థ మనుగడ అసలు మనం మనుగడనే సాధించలేము.
మరి సాధించలేము. అవును.
ఇంకొకటి, ఇప్పుడు ఈ డాక్టర్లు, లాయర్లు, పోలీసులు కాదు, దీంట్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు, మన జర్నలిస్టులు మొత్తం ఇంకా ఎన్ని వర్గాలంటే అన్ని వర్గాల ప్రజలు దీనిలో ఇన్వాల్వ్ చేస్తున్నాం.
ఆ! ఓకే.
Not only ఆ ముగ్గురు కాదు,
ఓకే. అందరికీ రాయితీ మీద ఇవ్వాలి ల్యాండ్స్ పది, పది ఎకరాలు.
మన అసోసియేషన్కి అంటే రాష్ట్ర అసోసియేషన్కి.
అదే. అదే. అవును.
ఇప్పుడు టీచర్లు ఉంటారు, వాళ్ళు రెండు మూడు లక్షల మంది ఉంటారు.
అవును.
వాళ్ళు రెండు మూడు లక్షల మందికి పది ఎకరాల పొలం.
అవును.
ఇప్పుడు పోలీసు ఉంటారు, వాళ్ళు యాభై అరవై వేల సంఖ్య ఉంటారు ఒక రాష్ట్రంలో.
హ్మ్. అవును. అవును.
యాభై అరవై వేల సంఖ్యకు పది ఎకరాలు.
ఓకే. ఓకే. ఆ! మరి పెట్టుబడి ఎట్లా? వాళ్ళు తలా ఇంతేసుకోవాలా?
ఇప్పుడు వీళ్ళందరినీ కలిపితే ఇప్పుడు ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, అన్ని వృత్తులు, అన్ని వ్యాపారులు, వీళ్ళందరినీ కలిపితే యాభై లక్షలకు పైన ఉంటారు.
రైట్.
యాభై లక్షల జనాభాకు పైన ఉంటారు వీళ్ళంతా. ఒక్కొక్కరి ఇంట్లో భార్య, భర్త, ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఒకవేళ తల్లిదండ్రులు ఉంటారనుకో ఆరు మంది, అంటే నాలుగు లేక ఆరు మంది.
నలుగురేసుకోండి మినిమమ్. ఆ! ఆ! ఆ!
టోటల్ జనాభా ఎంత? రెండు కోట్ల పైన ఉంటుంది.
అవును.
రెండు కోట్ల జనాభాకు లబ్ధి పొందే విషయం ఇది. మీరు అడిగింది ఏంటి, డబ్బులు ఎట్లా అని కదా.
ఎట్లా సమకూర్చుకుంటారా?
ఇప్పుడు దీంట్లో యాభై లక్షల మంది పైన ఉన్నారు కదా.
ఆ!
రెండు సార్లు, మూడు సార్లు, పది సార్లు కాదు, ఒకే ఒక్కసారి ఒక సభ్యుడు రెండు వేలు పెట్టుబడి పెట్టగలిగితే ఈ యాభై లక్షల మంది వెయ్యి కోట్లు అవుతుంది.
హ్మ్. <chuckles> అవును గదా!
ఆ వెయ్యి కోట్లే ఈ ఈ ప్రాజెక్టులో పెట్టుబడిగా వాడి ముందుకు పోతుంది.
అచ్చచ్చ!
ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? నువ్వు ప్రభుత్వం ఫ్రీగా కూడా అడగట్లే మనము.
అవును.
నువ్వు పారిశ్రామికవేత్తలకు ఎట్లా రాయితీలకు ఇస్తున్నావో, కార్పొరేట్లకు ఎట్లా రాయితీలు ఇస్తున్నావో, ఈ లక్షలాది మందికి అట్లా రాయితీలకి ఇవ్వమని చెప్తున్నాం.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు యాభై లక్షల మంది రెండు వేలు ఒకే ఒక్క ఒక్కసారి పెట్టుబడితే వెయ్యి కోట్లు అవుతుంది.
హ్మ్.
ఒక్కొక్కరు లక్ష రూపాయలతో సూపర్ సక్సెస్ అయ్యి మనం స్టోరీలు సూపర్ సక్సెస్ స్టోరీలు వింటున్నాం.
అవును. అవును.
లక్షతో సక్సెస్ అయినాడు, యాభై వేలు పెట్టుబడితో సక్సెస్ అయినాడు. వెయ్యి కోట్లతో ఇంతమంది బుర్రలు కలిస్తే ఎంత సక్సెస్ అవుతాం? ముందు సోమరుల నుంచి ఆలోచన పెంచే విధంగా వీళ్ళని ముందుకు తీసుకో.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.